కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మన మార్కెట్ చైర్మన్ ఉపాధ్యక్షులు, ఇంకా మండలం నుంచి వచ్చిన నాయకులందరూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ మిగతా పత్రికా మిత్రులందరికీ ఈరోజు సన్నబియ్యం తీసుకుంటున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన పెద్దమందడి మండలంలో దాదాపు ఇప్పటి వరకు పదివేల తొమ్మిది వందల అరవై ఏడు కార్డులు ఉన్నాయి, ఆల్రెడీ పాత కార్డులు ఉన్నాయి. దాంట్లో ఇంకా కొత్తగా రెండు వేల ఒక వంద ఎనభై ఆరు మంది యాడ్ చేయాల్సింది. మన ఇంటికి కోడలు వచ్చినా, మన ఆడబిడ్డ మన అక్కడికి పోయినా, మన పిల్లలు పుట్టినా, మనవరాలు పుట్టినా ఇప్పుడు పదిహేను నుంచి యాడ్ కాలేదు. అవి యాడ్ చేయాల్సిన రెండు వేల ఒక వంద ఎనభై ఎనిమిది ఉన్నాయి. దాంతోపాటు మూడు వేల చిల్లర కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వాల్సి ఉంది. ఈ రేషన్ కార్డులన్నీ తొందరలోనే ఇవ్వబోతున్నాం. దాంతోపాటు ఉన్న కార్డ్స్, ఇవ్వబోయే కార్డ్స్ అందరికీ తెలంగాణ రాష్ట్రంలో పెద్దమందడి మండలంలో, వనపర్తి నియోజకవర్గంలో, వనపర్తి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఉంటే ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున అందరికీ సన్న బియ్యం, మంచి క్వాలిటీ బియ్యం, సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్న గౌరవ ఇందిరమ్మ రాజ్యంలో శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మనందరూ ఒక్కసారి చప్పట్లు కొడితే హైదరాబాద్ ఇచ్చేయాలి. మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. మనం ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క స్కీమ్ చేసుకుంటూ పోతున్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా మనం ఇచ్చిన మాట ప్రకారం అన్ని చేసుకుంటూ పోతున్నాం. మళ్ళీ మొన్ననే ఇంకొక కొత్త స్కీమ్ స్టార్ట్ చేసినాం. మన ఇంట్లో ఉన్న చదువుకొని ఊక ఉన్న పిల్లలకు కానీ మిగతా యువకులకు కానీ రాజీవ్ యువ వికాసం అని దాదాపు ఆరు వేల ఆరు వందల కోట్లతో అది కూడా చేయబోతున్నాం. మిగతా మన పెద్ద మందికి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి రోడ్డు లేకుంటే అంతకుముందు బస్సు బంద్ అంటే చాలా రోజుల నుంచి ఆ బస్సు కూడా కొత్త బస్సు ఒకటి మన పెద్ద మందడి మహిళలకి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి బస్సు ఇచ్చినాడు. అదే పెద్ద మందడికి ఇచ్చిన ఆ బస్సును మన పెద్ద మందడి మహిళలకు ఇచ్చిన బస్సును ఉదయం నుంచి సాయంత్రం వరకు పెద్ద మందడి తిరుగుతుంది. తొందరలోనే ఈ రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది, ఆ చెరువు కట్ట కూడా స్టార్ట్ అవుతుంది. మిగతా మనం పెద్దమందడి మండలంలో మన నూట ముప్పై ఊర్లు ఉంటాయి, రెండు మున్సిపాలిటీలు ఉంటాయి. నూట ముప్పై ఊర్లలో పెద్దగా అతి పెద్దగా మన ఎలక్షన్లప్పుడు నన్ను దీవించి ఆశీర్వదించి వెయ్యి ఓట్లు లీడిచ్చిన పెద్దమందడికి, పెద్దమందడి మండల కేంద్రానికి ఓన్లీ మన పెద్దమందడి ఊర్లోనే వెయ్యి ఓట్లు లీడిచ్చి నన్ను ఆశీర్వదించారు. నీకు ఓట్లు వేస్తున్నావు, పెద్దమందడి రోడ్లన్నీ అయిపోవాలి, పెద్దమందడి ఇళ్ళన్నీ అయిపోవాలి, పెద్దమందడి రేషన్ కార్డులు అన్నీ అయిపోవాలని నాకు ఇంత పెద్ద బరువు పెట్టిండ్రు. అవన్నీ చేసే బాధ్యత నాదే. పెద్దమందడి మండల కేంద్రంలో అన్ని ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత కూడా మాదే, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత మాదే. మీరు అన్ని కొంతమంది పని పాట లేని వాళ్ళు, సన్యాసులు, ఓడిపోయిన వాళ్ళు అక్కడక్కడ చౌరస్తలో కూర్చొని వేరే వేరే చెప్తుంటారు. అవన్నీ మీరు ఏమి వినొద్దు. ఇంకా నాలుగేళ్లు ఎమ్మెల్యే మీ మేయారెడ్డి ఉంటారు, ఇంకా నాలుగేళ్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటారు. కాబట్టి మీరందరూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని, రాబోయే రోజులలో మన మండలం అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మన వనపర్తి జిల్లాలో మూడు వందల ఇరవై నాలుగు షాప్స్ ఉన్నాయి. దానిలో పది లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల యాభై కార్డ్స్ ఉన్నాయి మన వనపర్తి జిల్లాలో. వాళ్ళందరికీ ఐదు లక్షల ఇరవై రెండు వేల మంది మూడు వందల అరవై ఏడు మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున దాదాపు మూడు వేల మూడు వందల పది మెట్రిక్ టన్నులు మనం రేపటి నుంచి సన్నబియ్యం వేయబోతున్నాం. కొత్త కార్డులు వస్తే అవి కూడా చేయబోతున్నాం. మన మహిళలకందరికీ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నాం. రెండు వందల యూనిట్లకే మనం కరెంటు రెండు వందల యూనిట్ల రాల్సిన బిల్లు ఫ్రీ చేస్తున్నాం. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఐదు వందల రూపాయల సిలిండర్ వేస్తున్నాం. మన పిల్లలకు యాభై ఆరు యాభై ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో కొంతమంది రానోళ్ళకుంటే చేద్దాం, రానోళ్ళకుంటే ఏమన్నా ఉంటే ఇక్కడ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అవి కూడా చెక్ చేస్తారు. దాంతో పాటు ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకుందాం. ఆగమ్మా, ఆగా మాట.
జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, డిఎస్ఓ గారు, డిఎంఓ గారు, మిగతా మండల జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా మండల నాయకులందరికీ, సింగిల్ విండో అధ్యక్షులు గారికి, మండల పార్టీ అధ్యక్షులు గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మిగతా పెద్దలందరూ, మండల నాయకులందరూ ఉన్నారు. అన్ని గ్రామాల నుంచి వచ్చిన మా నాయకు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఉన్నారు. వాళ్ళందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మనం ఎలక్షన్ల ముందు చెప్పినాం, ఈ పీడిఎస్ రైస్, ఆ దొడ్డు బియ్యం ఇస్తే అది మనం కొన్ని నిజాలు మాట్లాడుకోవాలి. ఆ రేషన్ షాప్ నుంచి ఇంటికి కూడా తీసుకోపోకుండా మళ్ళీ మధ్యలోనే అమ్మితే సరే అక్కడ వరకు బాగానే ఉంది. దాన్ని రైస్ మిల్లర్స్ తీసుకోపోయి దాన్ని రీసైక్లింగ్ చేసి చాలా మిస్యూజ్ అవుతుంది, దీన్ని ఎట్లయినా కంట్రోల్ చేయాలి. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీదలందరూ శ్రీమంతులు తినే సన్న బియ్యం అందరు తినాలనే ఉద్దేశంతోన ఇందిరమ్మ రాజ్యంలో మనం ఈ స్కీమ్ ఈరోజు స్టార్ట్ చేసుకోబోతున్నాం. దాంట్లో భాగంగానే ఈ సన్న బియ్యం కార్యక్రమం చేస్తున్నాం. మన వనపర్తి జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ బరువైన దీనిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు ఐదు వేల ఐదు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోటి కేంద్ర ప్రభుత్వం మీద బరువు బరువు పడుతుంది. ఐదు వేల ఒక వంద డెబ్బై మూడు కోట్లు మన తెలంగాణ రాష్ట్రం మీద బరువు పడుతుంది. దానిలో భాగంగానే మన వనపర్తి జిల్లాలో మూడు వందల ఇరవై నాలుగు రేషన్ షాప్స్ ఉన్నాయి. దానిలో మూడు వేల మూడు వందల తొమ్మిది ఈ మెట్రిక్ టన్స్ మనకు అవసరం పడుతుంది. ఒక్కొక్కరికి ఆరు కిలోలు ఇస్తే మూడు వేల మూడు వందల తొమ్మిది మెట్రిక్ టన్స్ మన సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. దాంతోపాటు లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల యాభై మూడు తెల్ల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. దానికి మన ఒక్కొక్కరికి ఈ కుటుంబ సభ్యులను లెక్కేస్తే ఐదు ఐదు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల అరవై మూడు మంది ఉన్నారు.